లడ్డు వేలం పాట మొదలవుతున్నది. కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి. కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి. సంజయ్ గాంధీ నగర్ రోడ్ నెంబర్ ఏడులో వెలిసినటువంటి గణనాథుని వద్ద వేలం పాట మొదలైంది. కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి. గణనాథుని వద్ద వేలం పాట మొదలైనది. కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి.
అది నార్మల్ పని నేను ఒకరోజు చేసుకో.
కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి.
నువ్వు పాట ఆడతావు.
గల్లీలో ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం ప్రతి ఒక్కరు. కమిటీ వారి పాట ఐదు వేల నూట ఒక్క రూపాయి. పిల్లలు సాయి
నువ్వు ఇరవై సార్లు
ఆరు వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి పదకొండు వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి పదకొండు వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి పదకొండు వేల రూపాయలు.
వాని పేరు సుశాంత్ రెడ్డి.
పదకొండు రోజులు పూజ చేసుకున్నటువంటి మన గణనాథుని వద్ద చేతిలో ఉన్నటువంటి మహాప్రసాదం
సాయి.
పదకొండు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు పాడిరు. పన్నెండు వేలు ఎం వేణు, పన్నెండు వేలు ఎం వేణు గారు పన్నెండు వేలు. పదిహేను వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు పదిహేను వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి పదిహేను వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి. పాట మొదలైంది, ఇక ఆట ఒకటే తప్పింది. అందరూ పాటలో పాల్గొనండి, తర్వాత ఆటలు ఆడుకుందాం, జల్దీ రండి. పదహారు వేల రూపాయలు వేణుగారు పదహారు వేల రూపాయలు.
రవి యాదవ్ పదిహేడు వేల ఒక వంద.
రవి యాదవ్ పదిహేడు వేల ఒక వంద రూపాయలు. రవి యాదవ్ పదిహేడు వేల ఒక వంద రూపాయలు. ఎంత? పద్దెనిమిది వేలు. సుశాంత్ రెడ్డి గారి పాట పద్దెనిమిది వేలు. సుశాంత్ రెడ్డి గారి పాట పద్దెనిమిది వేలు.
సుశాంత్ రెడ్డి గారి పాట పద్దెనిమిది వేలు. వేణుగారు, రవి యాదవ్ ఇరవై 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 వేలు ఇరవై వేలు. ఎవరు? రవి యాదవ్ ఇరవై వేల రూపాయలు. రవి యాదవ్ గారి పాట ఇరవై వేల రూపాయలు. ఇరవై రెండు వేల రూపాయలు సాయి. ఇరవై ఐదు వేల రూపాయలు. ఒక్కసారి ఇక్కడ ఓ వేసుకోవాలి, ఇక్కడ ఇక్కడ ఒక్కసారి. ఇగో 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 ఈయననే ఇరవై ఐదు వేల రూపాయలు వాడిండు. ఏం పేరు?
సుశాంత్ రెడ్డి.
సుశాంత్ రెడ్డి. ఓకే, ఇరవై ఐదు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి. ఇక్కడ ఏమైంది సాయి? ఇరవై ఆరు వేల రూపాయలు. ఏం వేణుగారు? ఇరవై ఆరు వేల రూపాయలు, ఇరవై ఆరు వేలు, ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు. ఈయననే ముప్పై వేల రూపాయలు. ఎంత? ముప్పై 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 ఒకటి వేల రూపాయలు, ముప్పై ఒక్క వేల రూపాయలు సుశాంత్ రెడ్డి ముప్పై ఒక్క వేలు.
సుశాంత్ రెడ్డి.
ఒక్క నిమిషం నీకు రాదు అది. ముప్పై ఎవరు ఎవరు రెండు వేల రూపాయలు ఆది గారు. ఇక్కడ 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 లైటింగ్కి లైటింగ్కి రా. ముప్పై ముప్పై ఒక్క వేల రూపాయలు, ముప్పై రెండా ముప్పై రెండు వేల రూపాయలు ఆది గారు. ముప్పై రెండు వేల రూపాయలు. ఆగనా ఆగనా ముప్పై రెండు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు. ఏమైంది? ముప్పై రెండు వేల రూపాయలు ఆది. ముప్పై ఐదు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు. ఇగో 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 ఈయననే ముప్పై ఐదు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి ముప్పై ఐదు వేల రూపాయలు.
సుశాంత్ రెడ్డి.
చెప్పు, నీ నోటితో చెప్పు.
సుశాంత్ రెడ్డి ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి. ముప్పై ఐదు వేల రూపాయలు లడ్డు వేలం పాట. ముప్పై ఐదు వేల వేలు వేణు. ఏమైంది వేణు గారు? ముప్పై ఆరు వేల రూపాయలు, ముప్పై ఆరు వేల రూపాయలు వేణు గారి పాట. ముప్పై ఆరు వేల రూపాయలు. అదే లేత అది. ఏమైంది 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 చెప్పు చెప్పు. ఇక్కడ బాబు ముప్పై ఆరు వేల రూపాయలు ఎం వేణు పాట. ఎం వేణు గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. ఎం వేణు గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. అంకుల్ ఏమైంది?
ముప్పై ఆరు వేల ముప్పై ఎనిమిది వేలు సుశాంత్ రెడ్డి పాట ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు ముప్పై ఎనిమిది వేల రూపాయలు.
సుశాంత్ రెడ్డి. సుశాంత్ రెడ్డి పాట ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు సుశాంత్ రెడ్డి గారి పాట ముప్పై ఎనిమిది వేలు. నాగేశ్ అన్న అది ముప్పై ఎనిమిది వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారి పాట. ముప్పై ఎనిమిది వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారి పాట. వేల రూపాయలు వేణు గారి పాట. ఇక్కడ
నలభై
నలభై వేల రూపాయలు వేణు గారి పాట.
నలభై వేలు
వీరారెడ్డి గారు, సుశాంత్ రెడ్డి పేరు మారింది.
సుశాంత్. సుశాంత్ నలభై.
నలభై వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు. ఆ ఇగో ఈడే సుశాంత్ రెడ్డి అంటే ఇగో ఇగో ఈడే ఇగో. అరే నీకు కూడా తెలియదురా నలభై వేల రూపాయలు. సుశాంత్ రెడ్డి గారి పాట నలభై వేల రూపాయలు. నలభై ఒక్క వేల రూపాయలు గారి పాట నలభై ఒక వెయ్యి రూపాయలు వేణుగారి పాట. అందరు చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
నలభై ఒక్క వెయ్యి రూపాయలు వేణుగారి పాట. హలో, ఒక వెయ్యి రూపాయలు వేణుగారి పాట. నలభై ఒక్క వెయ్యి రూపాయలు వేణుగారి పాట. వీరారెడ్డి గారు, సుశాంత్ రెడ్డి గారు ఏమైంది?
అంత దమ్మొచ్చింది దానికి.
దమ్మేం రాదు, దమ్ము దమ్ము వచ్చేది కాదు, ఈ బాడీకి దమ్ము రాదు.
రౌండ్ రా రౌండ్.
ఆ ఎం వేణు గారు నలభై ఒక్క వెయ్యి రూపాయలు. ఎం వేణు గారు నలభై ఒక్క వెయ్యి రూపాయలు. అది ఆది గారు, భాస్కర్ రెడ్డి, భాస్కర్ భాస్కర్
మనం పోటీలో దిగితే ఎవరు అది
కాదు, నేను ఈడ తినకపోతే ఇక్కడ ఉన్నా.
ఇగో ఎంతో హుషారుగా లడ్డు వేలం పాటలో పాల్గొని పదిహేడు వేల ఎంత పాడిండు?
ఏ ముప్పై రెండు అన్నా.
ముప్పై రెండు వేల వరకు వాడిండు. ఇక దమ్మొచ్చిందంట, కొంచెం గడ్డెక్కిండు కాబట్టి మళ్ళీ గడ్డ దిగి మళ్ళీ వస్తాడు. నలభై ఒక వెయ్యి రూపాయలు, నలభై ఒక వేల నలభై ఒక వెయ్యి రూపాయల వేణు గారు ముందంజలో ఉన్నారు. వెనకంజలో ఉన్నటువంటి వీరారెడ్డి గారు, కౌశిక్ రెడ్డి, సుశాంత్ రెడ్డి గారు వెనకంజలో ఉన్నారు.
సుశాంత్ రెడ్డి.
ఆ పేరు కొత్త పేరు నాకు తెలియదు, అప్పుడే నోటెడ్ కాదు. ఇక ఎం వేణు గారు నలభై ఒక వేల ముందంజలో ఉన్నారు. ఎం భాస్కర్ గారు ఏం కాలే. వీరారెడ్డి గారు దమ్ము రాలేదు, కూర్చున్నావు కదా.
పురుగులు తిన రెండు పురుగులు తిన మంచిగా గట్టిగా తినాలి. రౌండ్ కొట్టు, రౌండ్ కొట్టు.
రౌండ్ రౌండ్ కొట్టేసి వస్తున్నాయి. నలభై ఒక్క వెయ్యి రూపాయలు ఎం వేణు గారు, నలభై ఒక్క వెయ్యి రూపాయలు ఎం వేణు గారు. ఇక్కడ పదకొండు రోజులు మన గణనాథుని వద్ద మంచిగా పూజలు చేసుకొని పదకొండు రోజులు మంచి పూజలు చేసుకున్నారన్నమాట మన గణనాథుని చేతుల. ఇటువంటి లడ్డు కైవసం చేసుకున్న వాళ్ళకి అదృష్టం ఉండాలి. ముందుకొచ్చి పాట పాడినందుకు కూడా అదృష్టం ఉండాలి. పాడినందుకు ధన్యవాదాలు. మరియు ఆ ఎం వేణు గారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలి. అలాగే వీరారెడ్డి గారి ఫ్యామిలీకి వారి కుటుంబానికి మొత్తానికి ఆశీర్వాదాలు, స్వామివారి ఆశీర్వాదాలు ఉంటాయి. లేత ఆది గారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీర్వాదాలు ఉంటాయి. మరియు పాల్గొన్నటువంటి లడ్డు వేలం పాటలో పాల్గొన్నటువంటి ఫ్యామిలీస్ అందరికీ స్వామివారి ఆశీర్వాదాలు ఉంటాయన్నమాట. నలభై ఒక్క వెయ్యి రూపాయలు ఎం వేణు గారి పాట నడుస్తుంది. వీరారెడ్డి గారు దమ్బట్టి ఆగిర్రు, కొద్దిసేపు అయినాక చెప్తున్నారు. పోదాం దా.
Let's go.
Veerareddy గారు
ఉన్నది వస్తున్నది ఇక్కడ, ఇంకా జనాలు వస్తున్నారు. పాట పాడను.
పాట పాడి పాడి గొంతు అలసిపోతున్నారు.
పోనీ ఐదు వందలు వెయ్యి.
వెయ్య నలభై రెండు వేలు వీరారెడ్డి గారి పాట. కౌశిక్ రెడ్డి, సుశాంత్ రెడ్డి, సుశాంత్ సుశాంత్ రెడ్డి ఇగో ఈ పిల్లగాడు, ఇగో ఈ పిల్లగాడే మంచిగా చూపెట్టు.
సుశాంత్ రెడ్డి.
నలభై రెండు వేలు తెలుసా? నలభై రెండు వేలు తెలుసా?
నా బిడ్డ కూడా తెలియదు. నలభై రెండు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి, సుశాంత్ రెడ్డి, సుశాంత్ రెడ్డి పాట నలభై రెండు వేల రూపాయలు. వేణు గారు నలభై మూడు వేల రూపాయలు. ఏం వేణు గారు చప్పట్లు కొట్టండి, చప్పట్లు.
చపలు.
నలభై మూడు వేల రూపాయలు ఎం వేణు గారు. ఖాళీ ముందంజలో ఉంటున్నారు. వెనకకి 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 తగ్గేదలే, నా ఇంటి ముంగడు ఉన్నటువంటి గణనాథుని లడ్డు నా ఇంట్లోకే రావాలని చెప్పి కోరుకుంటున్నాడు అనమాట.
ఆగు ఆగు అన్నా, ఇద్దరు లవన్ అన్న.
ఆగు ఆగు ఆగు, కొట్టిస్తా, దానికే కొట్టిస్తా.
ఒక్కసారి రెండు సార్లు కాదు,
ఒకసారి రెండు కాదు, లడ్డు వేలం పాట ఇంకా పెరిగిన తర్వాత కొట్టిస్తాను.
ఇప్పుడు పెరిగింది, పెరిగినప్పుడు బ్యాండ్ కొడితే జోష్ వస్తుంది, నాకు వస్తుంది.
ఒకసారి ఓ కొట్టు, ఓ కొట్టు, ఓ కొట్టు, ఓం నమః శివాయ లేపురు, లేపురు లేపురు లేపురు. ఇగో వీళ్ళే బ్యాండ్ వాళ్ళు కొట్టురు,
ఇగో ఫోన్ వస్తుంది పాట లేపనికి.
ఇద్దరు ఇద్దరు డ్రర్రని కొట్టురు ఒకసారి ఓం నమః శివాయ లేపురు అంతే.
ఇద్దరు కొట్టండి.
చేయొద్దు, తాజా కొట్టురు. ఎం వేణు గారి పాట నలభై మూడు వేల రూపాయలు. ఎం వేణు గారి పాట నలభై మూడు వేల రూపాయలు. ఎంతో మహాప్రసాదం. ఎందుకంటే రాముడు, ఆ అయ్యప్ప స్వామి మరియు కుమారస్వామి, గణనాథుడు నలుగురు గురించి కూర్చున్నటువంటి ఈ మండపంలో ఆ లడ్డు ఎంతో పవిత్రమైనది. గణనాథుని హస్తములందు ఆ లడ్డు పదకొండు రోజులు పూజలు చేయించుకున్నటువంటి ఈ లడ్డూకి వేలంపాటలో ఇద్దరు పోటా పోటీన ముందుకు వస్తున్నారు. సుశాంత్ రెడ్డి, ఏమైంది సుశాంత్ రెడ్డి? నిద్ర వస్తుందా? పండుకున్నా. సుశాంత్ రెడ్డి వాళ్ళ తాతున్నాడు వీరారెడ్డి. సెవెన్ నలభై మూడు వేల రూపాయలు. ఎం వేణుగారి పాట స్టేజ్ మీదకి రావాలి. నలభై మూడు కదా, నలభై మూడు వేల రూపాయలు ఎం వేణుగారి పాట స్టేజ్ మీదకి రావాలి. ఒకసారి రండి, ఏం కాదు. నలభై మూడు వేల రూపాయలు, నలభై మూడు వేల రూపాయలు ఎం వేణుగారి పాట ఒకటోసారి. నలభై నాలుగు వేల రూపాయలు. ఏం పేరు, ఏం పేరు? సుశాంత్ రెడ్డి నలభై మూడు వేల రూపాయలు. ఓను నలభై నాలుగు. ఓను హలో హలో హలో, మీ అయ్యేదే మైకు. ఓను నలభై నాలుగు వేల రూపాయలు సుశాంత్ రెడ్డి గారు వాళ్ళ తాత, వాళ్ళ తాత అయినా సుశాంత్ రెడ్డి వాళ్ళ తాత నలభై నాలుగు వేల రూపాయలు. కాలి తొడగొట్టి ముంగడు దుక్కిండు. నలభై నాలుగు వేల రూపాయలు. చెప్పండి వేణు గారు. నలభై ఐదు వేల రూపాయలు. నలభై ఐదు వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు వేణుగారి పాట. కొట్టు కొట్టు.
నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు సుశాంత్ రెడ్డి గారి పాట.
నలభై నాలుగు వేల ఐదు వందలు.
నలభై నాలుగు వేల ఐదు వందలు. వాళ్ళు నలభై నాలుగు వేలు వాడిండ్రు, ఐదు వందలు, నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు కౌశిక్ సుశాంత్ రెడ్డి.
నలభై నాలుగు ఏడు చెప్తే నలభై ఐదు చెప్పిండు.
నలభై ఐదు చెప్పింది, అదే అంటున్నా, నలభై ఐదు అయిపోయింది. నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు కొట్టు కొట్టు. నలభై ఐదు వేల ఐదు వందల రూపాయలు వీరారెడ్డి గారి పాట. వేణుగారు నలభై నలభై ఆరు వేల రూపాయలు వేస్తారు. కొట్టాలి. నలభై ఆరు వేల రూపాయలు నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట. నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట. నలభై ఆరు వేల రూపాయలు నర్సింగన్న నలభై ఆరు వేల రూపాయలు వేణుగారి పాట. ఇగో ఇక్కడ వీడియో అది కరెక్ట్. నలభై ఆరు వేల రూపాయలు ఏం మాటలా? దగ్గర దగ్గర జర లైటింగ్కి రావాలి, లైటింగ్ లేదు నా ఫోన్కి, జర ఇక్కడ రావాలి. ఆవు ఆగు జర ఇక్కడ అరే ఇట్లా ఇట్లా లైటింగ్ లైటింగ్కి రావాలి, లైటింగ్ కావాలి. ఏం ఇట్లా లైటింగ్కి రా, దగ్గరది దగ్గరది.
మంచిగా వస్తుంది.
నలభై ఆరు వేల రూపాయలు ఏం వేణుగారి పాట ఒకటోసారి. నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట. నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట. నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట. వీరారెడ్డి గారు నిలబడి నీళ్లు తాగుడు కంటే పాలు తాగాలి ఇప్పుడు, అర్థమైందా? పవిత్రమైన లడ్డు ఇది, అతి పవిత్రమైన లడ్డు. మీ చెంతకు వచ్చి చేజార్చుకుంటున్నారు మీరు. నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి.
ఏ శంభు సార్ కిందికి దిగు.
నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. వేణుగారి పాట నలభై ఆరు వేల రూపాయలు దూరంలో పరిగెడుతుంది. రవి యాదవ్ వచ్చిండు. రవి యాదవ్ పదిహేడు వేల ఐదు వందల వరకు వాడిండు. రవి యాదవ్ వచ్చిండు ముంగడికి. నలభై ఆరు వేల రూపాయలు వేణుగారి పాట. ఇక్కడ ఇక్కడ ఇందాక చూపించలే కదా రవి యాదవ్ ఈయనని పదిహేడు వేల ఐదు వందల వరకు వాడిండు అనమాట. ఫోన్లో చెప్పిండు. నలభై ఆరు వేల రూపాయలు ఎం వేణుగారి పాట బాబు. నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి. నలభై ఆరు వేల రూపాయలు హస్తములో ఉన్నటువంటి మహాప్రసాదం తిరిగిన ఆల్రెడీ. నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి. నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి. నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి.
ఫైనల్ చెప్పేసి టైం అయిపోయింది.
ఎం వేణువారి పాట నలభై ఆరు వేల రూపాయలు
మూడోసారి.
రెండోసారి. వీరారెడ్డి గారు ఆఖరిగా ఆఖరిసారిగా లడ్డు గణనాథుని నా చేత అడిగిస్తుండు. నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి. నలభై ఆరు వేల రూపాయలు. ఇట్రా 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 అండి. దా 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 అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది. వీరారెడ్డి గారు మీరు కూడా ముందర రావాలి ఒకసారి వేదిక మీదకి. అవురా నువ్వు నువ్వు ఆగు. ఇట్రా ఇట్రా. నలభై ఆరు వేల రూపాయలు. ఇంకోటి ఉందా? నలభై ఆరు వేల రూపాయలు మూడోసారి. దగ్గర కొంచెం దూరం జర. మళ్ళీ మళ్ళీ వీడియో తీసుకుంటున్నా పంతులు. ఇట్లా కాదురా ఇదేది.
ఓ దండ
అరే పైకి రండి రా వెంకట్, రండి పైకి రండి.
హలో.
మీరేనా మీరేయండి మీరేయండి వేయండి వేయండి. ఇక్కడ లైటింగ్కి లైటింగ్ అన్న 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 జర లైటింగ్కి రండి, లైటింగ్కి రండి జర లైటింగ్. అదే జర్రా బా కొద్ది సెలవు కొద్ది జర. ఒక్క నిమిషం అది పోరా. నేను తీస్తున్నాను వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా.
బయటకు అందరు రావాలి.
అందరు వస్తారు రాగు బాబు దగ్గర రా.